పరలోకానికి వెళ్తానన్న వాళ్ళు ఒకసారి చెయ్యెత్తండి. అందరు ఎత్తుతారులే, అమ్మ ఎంత ఆశో, చెయ్యి ఎత్తితే వెళ్ళం. పాతాళమునకు వెళ్లకుండా ఉండాలని పరమునకు వెళ్ళవలెనని ఎవరు జీవ మార్గాన్ని నడుస్తారంట? ఎవరు? సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనం చదవండి ఒకసారి. ఏముంది అక్కడ క్లియర్గా? క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనెను. ఎవరంట జీవ మార్గాన్ని నడుచుకునేది? బుద్ధిమంతుడు. ఎవరు? చెయ్యెత్తిన వాళ్ళందరూ బుద్ధిమంతులేనా? చెయ్యెత్తిన వాళ్ళందరూ బుద్ధిమంతులేనా? చెయ్యెత్తిన వాళ్ళు కాదు. ఎవరు బుద్ధిమంతులో తెలుసా? ఈ మాట చదివించి నేను ముగిస్తా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనం అందరూ చూడండి. ఎవరు బుద్ధిమంతులో చెప్తున్నా.
కాబట్టి నా మాటలు విని
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనినా వారు బుద్ధిమంతులు.
వాటి చొప్పున చేయి ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
చెయ్యెత్తినోళ్ళే కాదు, చెయ్యెత్తినోళ్ళు కాదు బుద్ధిమంతులు. నువ్వు బయటికి కూడా వెళ్ళి అయ్యా నీకు నరకానికి వెళ్ళాలని ఉందా స్వర్గానికి వెళ్ళాలని ఉందా అని అంటే ఏం చెప్తాడు చెప్పండి? ఏమండి, ఎవరైనా సరే నాకు పరలోకానికి వెళ్ళాలందని చెబుతారు. నరకానికి వెళ్ళాలనుంది, పాతాళానికి వెళ్ళాలని ఉందని ఎవరు చెప్పరు. అయితే ఎవరు వెళ్తారని బైబిల్ చెబుతుంది? వెళ్తానని చెప్పిన వాళ్ళు, వెళ్దామని కోరుకున్నోళ్ళు, నేను వెళ్తానని చెయ్యెత్తినోళ్ళు, నేను బుద్ధిమంతునని చెయ్యెత్తినోళ్ళు కాదు. ఎవరంటే వెళ్ళేది బుద్ధిమంతులు. ఆ బుద్ధిమంతులు ఎవరంటే ఈ నా మాటలు విని, అది ఫస్ట్. రెండోది వాటి ప్రకారము చేయు వారు. మొట్టమొదటిది ఏంటి? ఈ నా మాటలు వినేవారు. మొట్టమొదటి వినాలి. ఈ రోజుల్లో చాలామంది అసలు వినటం లేదు. ముందు అయ్యా పాతాళం అడ్రస్ ఇది, పరమ అడ్రస్ ఇది అంటే అసలు తోచేస్తున్నారు. అసలు ముందు వినటల్లా. ఆ మాటలు అంటేనే కంపరం వస్తుంది కొంతమందికి ఈ భూమి మీద. ఆ మాటలు చెప్పే వాళ్ళని కొడుతున్నారు, హింసిస్తున్నారు, బాధలు పెడుతున్నారు, త్రోసేస్తున్నారు. పేడ జల్లారంట మొన్న ఏదో ఊర్లో ఓ పాస్టరు వాళ్ళ సంఘం ఏదో నాలుగు మాటలు చెబుదాం ఆ ఊర్లో, కానీ ఆ ఊర్లోకి వెళ్తుంటే వాళ్ళు ఎవరో వచ్చి పేడ కలిపి పేడ జల్లారంట వీళ్ళ మొఖాన. ఎవరు మొఖాన? ఈ మాటలు చెప్తున్నారే, వినండి అయ్యా బాబు, అసలు ముందు వినండి, చెప్పేది వినండి, పాతాళం ఇది, పరలోకం ఇది అని చెబుతున్నాం. చెప్పి రమ్మన్నాడు దేవుండు, జనులార మీతో చెప్పిపోతున్నాము మీతోను, చెప్పి రమ్మన్నాడు దేవుడు చెప్పిపోతున్నాము మీతో అన్నట్టుగా ఆయన చెప్పమన్నాడు, వీళ్ళు చెప్పటానికి బయలుదేరారు. ఆయా ప్రాంతాల్లో ఒక్కొక్కరిని దేవుడు వాడుకుంటున్నాడు, వారిని నిలబెట్టుకుంటున్నాడు, వారిని అభిషేకిస్తున్నాడు, వారి దేవుని మాటలు వారి నోళ్ళల్లో ఉంచుతున్నాడు, వారి చేత చెప్పిస్తున్నాడు. ఇలా వాళ్ళు చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు పేడ కొట్టారంటండి వాళ్ళు. ఎంత భయంకరమైన విషయమో. పేడ కొట్టడం ఏందిలే, పేడ కొట్టడం చాలా చిన్నది, కర్రలతో కొడుతున్నారు. పేడ కొట్టన్నా సరే వెళ్ళి స్నానం చేస్తే కర్రలతో కొట్టి పాపం ఇబ్బంది పెడుతున్నారు. ఈ మాటలు అసలు ముందు వినట్లా. బుద్ధిమంతుడు ఎవరని చెబుతుంది బైబిలు? నెంబర్ 1, ఈ నా మాటలు వినేవారు బుద్ధిమంతులు, త్రోసేసేవారు బుద్ధిమంతులుగా. బైబిల్ పంచుతున్నారు, వింటలేదు, త్రోసేస్తున్నారు, లెక్క చేయటం లేదు. కాబట్టి ముందు వినాలి, వినేవారు బుద్ధిమంతులు. విన్న తర్వాత రెండోది ఏమంటున్నాడు? వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడు. రెండోది ఏంటంటే విన్నటువంటి ఆ మాటలు ఆచరణలో పెట్టి చేసేవాళ్ళు బుద్ధిమంతులు. ఇప్పుడు బుద్ధిమంతులు ఎక్కడికి వెళ్తారు? పరమునకు వెళతారు, పరమునకు వెళతారు. అక్కడ సంతోషం, ఆనందం. అదే పాతాళంలో ఏముంది? బాధ ఉంది, పండ్లు కొరుకుట, ఇబ్బంది ఉంది. బుద్ధిహీనులు ఇక్కడికి వెళతారు, బుద్ధిమంతులు జీవ మార్గాన్ని అక్కడికి వెళతారు. జీవ మార్గం అంటే మనకు కనపడే ఈ మార్గాలు కాదు. జీవ మార్గం అంటే ఆయన మాట విని ఆ మాట ప్రకారం నడుచుకున్న వాళ్ళు జీవ మార్గంలో వెళుతున్నట్టే.